మత్తయి సువార్త ఆరో అధ్యాయాన్ని ఆరంభించాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయాన్ని మీకు తెలియచేసినప్పుడు అనేకమైనటువంటి విషయాలు మీతో పంచుకున్నాను. ఆరో అధ్యాయం ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు వేషధారణను వ్యతిరేకిస్తూ చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి. వేషధారణను ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. శాస్త్రులు, పరిసయ్యులు అనేటువంటి వాళ్ళ గురించి ఆయన మాట్లాడుతూ వాళ్ళలా మీరు ఉండడానికి వీల్లేదు అని ఆయన తెలియజేశాడు. ఆరో అధ్యాయం ప్రారంభంలోనే మనం ఈ విషయాన్ని తెలుసుకుంటాం. కాబట్టి నిజమైనటువంటి భక్తికి లేక నిజమైనటువంటి భక్తి జీవితానికి ఎటువంటి నియమాలు అనుసరించాల్సి ఉంటుందో ఈ వచనాల్లో మనం చూస్తాం. మీరందరూ కూడా మత్తయి సువార్త ఆరో అధ్యాయాన్ని తీసి పెట్టుకోండి. ఇందులో నేను క్లుప్తంగా ఒకసారి గుర్తు చేసి ఈ పూట వర్తమానంలోనికి వెళ్తాను. ఆరో అధ్యాయంలో ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు దేవునితో మన వ్యక్తిగత సంబంధం ఎలా ఉండాలి అనే విషయాల మీద యేసు ప్రభు వారు దృష్టి సారిస్తారు. ఆరో అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాల్లో భౌతిక సంబంధమైన విషయాల్లో, మన ఆస్తుల విషయంలోనే కానివ్వండి, ఈ భౌతికమైనటువంటి అన్ని విషయాల్లో మనం ఏ రకమైనటువంటి వైఖరిని లేక ఏ రకమైనటువంటి విధానాన్ని కలిగి ఉండాలో తెలియజేస్తారు. ఆ తర్వాత ఇతరులతో మనకుండే సంబంధాలు ఎలా ఉండాలి అనేది ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై వచనాల్లో తెలియజేయబడింది. కాబట్టి ఐదో అధ్యాయం ఏమో పరలోక సంబంధుల వైఖరిని గురించి తెలియజేస్తే, ఆరో అధ్యాయం పరలోక సంబంధుల యొక్క సంబంధాలు ఎలా ఉంటాయో తెలియజేస్తుంది. వేషధారిత వ్యక్తిత్వం గురించి యేసయ్య హెచ్చరించడం ఈ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉంటాం. పాపమును కప్పివేసుకోవడానికి మతాన్ని ఉపయోగించడం వేషధారి లక్షణం. వేషధారి అంటే అప్పుడప్పుడు పాపం చేసేవాడు లేదా మరి గొప్పగా భక్తిగా జీవించలేకపోతున్నవాడు అని అనుకోకర్లేదు. అలా ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాల్లో ఏదో పొరపాటు చేస్తూనే ఉంటారు. కానీ వేషధారి ఎవరంటే తన పొరపాట్లకు దేవుణ్ణి బూచిగా చూపిస్తాడు. మరి దేవుడు ఇలా చేయబట్టి నేను ఇలాగైపోయాను, లేక ఈ పరిస్థితులు ఇలాగ వచ్చాయి కనుక నేను ఇలా ఉన్నాను అని నెపాన్ని పరిస్థితులపై, దేవునిపై, మనుషులపై నెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి వేషధారి అని ఎవరు అని చెప్పదలిస్తే తన స్వలాభం కోసం, తన పాపమును కప్పిపుచ్చుకోవడానికి మతాన్ని వాడుకునే వ్యక్తి, లేక దేవుణ్ణి వాడుకునే వ్యక్తి. వేషధారి అంటే ఎవరో మీకు తెలుసు కదా. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఆ యాక్టర్ ఒక్కొక్క సినిమాకు తగ్గట్టుగా ఒక్కొక్క వేషాన్ని మారుస్తాడు. ఒక్కొక్క సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా కనపడతాడు, ఒక సినిమాలో రౌడీగా కనపడతాడు, ఒక సినిమాలో టీచర్లా కనపడతాడు, ఒక సినిమాలో రాజకీయ నాయకుడిలా కనపడతాడు. కానీ మనిషి ఒక్కడే, సినిమాకు తగ్గట్టుగా వేషాలు వేస్తున్నాడు. అలాగే వేషధారి ఏ ఎండకు ఆ గొడుగు పడతాడనమాట. ఓసరి వెల్లిలా రంగులు మారుస్తూ ఉంటాడు. ఈ స్థితి ఎవరికి ఉన్నదంటే ఈ అధ్యాయంలో మనం చూసినప్పుడు పరిసయ్యులకు ఉంది. పరిసయ్యులు ఆ విధంగా జీవిస్తూ ఉంటున్నారు. వాళ్ళ భక్తి దేవుని మెప్పించేది కాదు, లేక దేవునికి మహిమ తేవాలి అనే తాపత్రయంతో కూడింది కాదు, కానీ మనుషుల ముందు ఎలా ఉండాలి, మనుషుల ముందు భక్తిపరుల్లా కనపడాలి అనే ఉద్దేశంతో ఉంది. అందుకే యేసుప్రభు వారు ఏమంటున్నారంటే అటువంటి నీతి ఏమాత్రం కూడా సరిపోదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనం, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కావాలి. కాబట్టి అలా గనక అధికము కాని నాడు మీరు పరలోక రాజ్యంలో కూడా ప్రవేశించే అవకాశం లేదనేది యేసుప్రభు వారి యొక్క వర్తమానం. కాబట్టి ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. పరిసయ్యుల నీతి అటువంటిదే. వారు కపటులు. కపటులు అంటే ఏంటి? లోనొకటి ఉంది, పైకొకలాగా ప్రవర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు. రెండవది యథార్థత లేని వారు అంటే అర్థం ఏంటి? వారు మనసులో ఒకటి ఉంటది, పైకి ఒకటి ఉంటది. యథార్థత, యథా ప్లస్ అర్థముగా, మనసులో ఏమనుకున్నారో అలా మాట్లాడడం. కానీ వీళ్ళు అటువంటి వాళ్ళు కాదనమాట. కాబట్టి వీళ్ళు వేషధారులు. వాళ్ళు దేవుని యొద్ద నుండి ప్రతిఫలం ఆశించేవారు కాదు. నన్ను దేవుడు చూస్తున్నాడా, నాకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడా, నా భక్తి దేవుని ముందు సరిగ్గా ఉందా లేదా, ఇది కాదు. మనుషులు మమ్మల్ని గుర్తిస్తున్నారా, మనుషులు మాకు చప్పట్లు కొడుతున్నారా, మనుషులు మమ్మల్ని పొగుడుతున్నారా, మనుషులు మాకు గౌరవాన్ని ఇస్తున్నారా, మనుషుల గురించి ఆలోచిస్తారు. అందుకే మనుషుల ముందు వాళ్ళ భక్తి తారస్థాయిలో ఉంటది, కానీ వ్యక్తిగతంగా అది ఏమాత్రం కూడా ప్రయోజనకరంగా ఉండదు. సో ఇది అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే వీళ్ళు ఏది చేసినా తమ స్వలాభం కోసం చేస్తారనమాట. అంటే తాము బాగుండాలి, తమకు పేరు రావాలి, ఉన్నతమైన స్థితికి రావాలి, లేక తాము సంపాదించుకోవాలి అనే ఆలోచనతో తమ అధికారం నిలవాలి అనే ఆలోచన ఉంటుంది. అంటే తమ స్వార్థం అందులో ప్రాముఖ్యమైనటువంటి విధానంగా ఉంటే మనుషులను సంతోష పెట్టాలి అనే భావం కూడా వాళ్ళ యొక్క ప్రవర్తనలో కనపడుతుంది. కానీ వాళ్ళ జీవితాలు ఎక్కడ కూడా దేవుని సంతోష పెట్టాలి అనే విషయాలు కనపడటం లేదు. కాబట్టి యేసు ప్రభు వారు ఈ అధ్యాయంలో మీరు ఎలా ఉండడానికి వీల్లేదు, ఎలా ఉండాలి అని చెప్పడానికి నాలుగు అంశాలను ప్రస్తావించారు. మొట్టమొదటిగా ఒకటి నుంచి నాలుగు వచనాల్లో మీరు ధర్మము చేస్తున్నప్పుడు, రెండు నుంచి నాలుగు వచనాల్లో మీరు ధర్మం చేస్తున్నప్పుడు మీరు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలనుకుంటున్నారా, అయితే పరిసయ్యుల్లాగా చెయ్యొద్దు మీరు. ఐదు నుంచి పదిహేనవ వచనాల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ వేషధారులా ప్రార్థన చేయొద్దు. తర్వాత పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో ఉపవాసం చేస్తున్నప్పుడు మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు కూడా పరిసయ్యుల్లా చేయొద్దు. ఆ తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు వచనాల్లో మీరు భౌతిక సంబంధమైన విషయాలు, మీ డబ్బుల విషయంలోనే కానివ్వండి, మీ వస్త్రాల విషయంలోనే కానివ్వండి, లేక మీరు తినేటువంటి ఆహారం విషయంలోనే కానివ్వండి, లేక మీరు జీవించే జీవన విధానం విషయంలోనే కానివ్వండి, మీ దృష్టి ఎవరిపై ఉంటుంది? పరలోక రాజ్య సంబంధులమని దేవునిని సంతోషపరచాలని ఆయన పైన దృష్టి పెడుతున్నారా, లేక అందరికంటే బాగుండాలి, అందరికంటే మేము మెరుగ్గా ఉండాలి, లేక అందరి ముందు మేము గొప్పగా కనపడాలని, లేక అందరి ఖ్యాతి కోసం మీరు పరితపిస్తూ ఆ ఆందోళనలో పడి జీవిస్తున్నారా అనేది యేసు ప్రభు వారి యొక్క బోధగా మనం గమనిస్తాం. ఆరో అధ్యాయం ఒకటో వచనం జాగ్రత్తగా వినండి. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఈ మాటలో నుండే ఈవేళ మీకు అనేక సత్యాలు తెలియజేస్తాను. ఒక్క పదాన్ని నేను తీసుకుంటాను, ఎందుకంటే మనం వాక్యాన్ని విపులంగా వివరంగా ఆరో అధ్యాయంలో సంక్షిప్తంగా ఆరో అధ్యాయం ఏం చెప్తుందో ఒక అవగాహన కలిగించాను. ఇప్పుడు అందులో ఉన్న వివరాల్లోనికి మనం వెళుతున్నాం. ఇక్కడ గమనించండి, యేసు ప్రభు వారు అంటున్నారు, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడండి. ఎందుకు జాగ్రత్త పడాలి? ఏమండి, ఎవడైనా పడిపోతున్నాడు అనుకోండి, జాగ్రత్తరా జారిపోతావు అంటారు. అంటే జాగ్రత్త, పడిపోకుండా జాగ్రత్తగా వెళ్ళు. ఇప్పుడు వర్షం పడుతుంది, ఏమవుతుంది మనకి? వర్షం పడుతున్నప్పుడు మనం జారిపోతామేమో, అందుకని ఆ గచ్చు మీద ఎక్కడైనా నాచు ఉంటున్నప్పుడు జాగ్రత్త బాబు అని చెప్తాం, లేదా జాగ్రత్తగా నడవమని చెప్తాం. ఎందుకంటే పడిపోతాం, పడితే కాళ్ళు విరిగిపోతాయి. ఇక బండి మీద వెళ్తున్నాం అనుకోండి, ఎవడైనా బాబు జాగ్రత్తరా అంటాం, ఎందుకంటే మనం మర్యాదగా వెళ్ళినా అవతల వాడు మర్యాదగా రాకపోవచ్చు కదా. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్తాం. కానీ యేసు ప్రభు వారు ఇక్కడ చెప్తున్న మాట, మనుషులకు కనపడవలనని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా చూసుకోండి అంటే సరిపోద్ది కదా, చేయకుండా ఉండండి అంటే సరిపోతుంది కదా. కానీ జాగ్రత్త పడండి, ఆ పదంలోనే చాలా భావం ఉంది. అదేంటో ఇవాళ వెలికి తీసే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్త పడుడి అనే పదం ప్రొసెఖో అనే పదం నుండి వచ్చింది. ప్రొసెఖో అని గ్రీకులో రాశారు ఈ పదాన్ని. మనం ఎందుకు వాస్తవ భాషలోకి వెళ్తామంటే, వాస్తవ భాషలోకి వెళ్తే వాస్తవ భావం మనకు అర్థమవుతుందని. సో యేసుప్రభు వారు ఇక్కడ వాడిన ఈ పదం ప్రొసెకో అంటే ప్రాస్ ప్లస్ ఎకో. ప్రాస్ అంటే ముందుగా, ఎకో అంటే ఆగు, అంటే ఆగి ఆలోచించు, ఆగి ఆలోచించి అడుగు వెయ్యి అనే భావం ఉంది ఇందులో. అంటే ఎంతో మెలకువతో ఉండడం, అడుగు జారిపోద్దేమోనని జాగ్రత్త పడడం, లేదా హాని పొందకుండా జాగ్రత్త పడడం. మీరు పొలాల్లో ఉదయమే వ్యవసాయానికి వెళ్తా ఉంటారు. పొలాల్లో ఉన్న వాళ్ళు ఉదయమే పశువులను చూసుకోవడానికి పొలాలకు వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మీరు యథాలాపంగా వెళ్ళిపోతారు. కానీ కొన్నిసార్లు జాగ్రత్తగా ఉండాలి, ఏవైనా తిరుగుతున్నాయా జాగ్రత్త పడుతూ ఉండాలి కదా. కాబట్టి జాగ్రత్త అంటే ఏంటంటే ఏదైనా మన మీద అటాక్ చేస్తుందా, జాగ్రత్త అంటే మన కాలు జారిపోతుందా. సో ఇలా ఏ హాని కలగకుండా జాగ్రత్త పడటం ఈ పదం యొక్క భావం. మరి ఈ పదం చెప్పడం ద్వారా యేసుప్రభు వారు ఎవరి గురించి వారికి వారిస్తున్నాడు? వేరే చెప్పక్కర్లేదు, మనుషులకు కనబడవలనని. ఆ తర్వాత వచనాల్లో శాస్త్రులు, పరిసయ్యులు, సో వీళ్ళ గురించి ఆయన వారిని జాగ్రత్త పడమని హెచ్చరిస్తున్నాడు. అంటే వాళ్ళు పరిసయ్యులు శాస్త్రుల మాయలో పడిపోతారేమో, లేక మనుషుల వలలో పడిపోతారేమో, తద్వారా వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నాము అనే దానికి ఉన్న భావం మారిపోతుందేమో, వాళ్ళు యేసు ప్రభు చెప్పిన బోధలో నుంచి పక్కకు వైదొలిగిపోతారేమో, వారు పరలోక రాజ్య సంబంధులుగా పరలోకం పైన మనసు పెట్టుకుని పరలోకం కొరకు బ్రతకవలసిన వాళ్ళు ఈ లోక మనుషులను సంతోషపెట్టే మాయలో పడిపోతారేమో. ఇలా అనేక భావాలు ఆ ఒక్క పదంలో మనకి కనపడతాయి అన్నమాట. ఇటువంటి హాని పొందకుండా దాని నుండి తప్పించుకోవడానికి తన మనసును పదిలపరుచుకుంటూ తను తాను కాపాడుకునే ప్రయత్నం చేసుకోవడం ఈ పదం యొక్క భావంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంలో అంటే ఈ ఆరవ అధ్యాయం సందర్భంలో జాగ్రత్త పడుడి అనే మాటలో యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు? ఆయన కోరుతున్న బాధ్యతాయుతమైన జీవితం నుండి, లేక ఆయన కోరుతున్న అంకిత భావం నుండి వాళ్ళు వైదొలిగిపోకుండా జాగ్రత్త పడాలి. వాళ్ళ దాన ధర్మముల విషయంలో, వాళ్ళ ప్రార్థన విషయంలో, వాళ్ళ ఉపవాస విషయంలో, అలాగే వాళ్ళ సంపాదన, వాళ్ళ సౌఖ్యములను నియంత్రించుకునే విషయంలో కూడా వాళ్ళు ఎటువంటి ఉద్దేశంతో బ్రతుకుతున్నారు, వాళ్ళు ఏ రకంగా జీవిస్తున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకుంటూ జాగ్రత్త పడాలి. సో మనుషుల చేత గుర్తింపు పొందడానికి, లేక మనుషుల వలన దయ పొందటానికి, లేదా మనుషుల ముందు గొప్ప చేయబడటానికి మనం చాలా సార్లు చాలా పనులు చేస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు ఉద్దేశం అది కాదు. మనం పరలోక రాజ్య సంబంధులు, మన దృష్టి ప్రభువుపై ఉండాలి. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక, మత్తయి సువార్త ఐదు నలభై ఎనిమిది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక అనే భావం ఆయన మాటల్లో కనపడుతుంది. కాబట్టి మనం మనుషులను సంతోషపెట్టడానికి లేక మనుషుల దయ పొందడానికి కాదు, మనుషుల ముందు గొప్ప చేయబడటానికి మనం జీవించకూడదు. పరలోక రాజ్య సంబంధులుగా మన బాధ్యతలను నిర్వర్తించవలసిన అవసరం ఉంది. పరలోక సంబంధులుగా మన బాధ్యతలు నిర్వర్తిస్తున్నామా లేదా అని ప్రతిక్షణం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంత భక్తిపరులమో కనపరుచుకోవాల్సిన అవసరం లేదు. మనం దేవుణ్ణి మెప్పిస్తున్నామా లేదా అనే ఆలోచనతో, భావంతో, వ్యవహార శైలితోటే మనం బ్రతకాలి. అదే మనం కోరుకోవాలి. కాబట్టి మూడు విషయాలు ఇక్కడ ఉన్నాయి. జాగ్రత్త పడుడి అంటే నీ ఆలోచనల విషయంలో జాగ్రత్త, నీ భావోద్రేకాల విషయంలో జాగ్రత్త, మీ పనులలో జాగ్రత్త, మీరు చేసే చర్యలలో జాగ్రత్త, మీ ఆలోచనలు దారి తప్పనివ్వద్దు, మీరు భావోద్రేకాల్లో కూడా దారి తప్పొద్దు. కొంతమందికి తప్పట్లు కొడితే ఇష్టం, కొంతమందికి పొగిడితే ఇష్టం. కాబట్టి ఆ భావోద్రేకాల్లో మనం పడకూడదు. నన్ను ఎవరైనా మెచ్చుకుంటున్నారా లేదా అది కాదు మన ముఖ్యమైన ఉద్దేశం. ప్రభు దృష్టికి నేను యోగ్యంగా ఉన్నానా లేదా, నాకు ప్రభు ప్రతిఫలం ఇస్తాడా లేదా, పరలోకం వెళ్ళినప్పుడు ఆయన దగ్గర నేను బహుమానం పొందుతానా లేదా, ఇది మన యొక్క దృష్టిలో ఉంటే మనం ఇచ్చే దానమును కుడి చేతికితో ఇచ్చేది ఎడం చేతికి కూడా కనపడినమాట. ప్రభు నాకు ప్రతిఫలం ఇస్తాడు అని ఆలోచిస్తే అందరికి వినపడక్కర్లే, ప్రభుకు వినపడితే చాలు అని మన ప్రార్థనా జీవితం ఉంటది. ఒంటరి ప్రార్థన ఎక్కువసేపు ఉంటది, బహిరంగ ప్రార్థన తక్కువసేపు ఉంటది. అంటే బహిరంగ ప్రార్థన ఎక్కువసేపు ఉండకూడదు అనేది నా ఉద్దేశం కాదు. వ్యక్తిగతంగా మనల్ని దేవుడు చూస్తున్నాడు అనుకున్నప్పుడు మనం ఆయనతో చెప్పుకునే సమయం ఎక్కువ గడుపుతాము. ప్రజలలో చెప్పవలసిన విషయాలు మాత్రమే మనం బయట చెప్తామన్నమాట. కానీ వీళ్ళు అలా కాదు కదా, వీళ్ళు దీర్ఘ ప్రార్థనలు చేస్తారని మనం ఈ వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఏడో వచనం మత్తయి సువార్త ఆరు ఏడు, అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. విస్తరించి మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అలా కాకూడదు అని యేసుప్రభు వారు తెలియజేస్తున్నారు. వీళ్ళు బయటికి వినపడాలని దీర్ఘ ప్రార్థనలు చేస్తారు. చూడండి ఐదవ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుదురు. అలా చేయుట వారికి ఇష్టం అన్నమాట. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఈ ప్రతి వచనంలో కూడా చెయ్యొద్దు అనే భావన కంటే ఏ ఉద్దేశంతో చేస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యం. బహిరంగంగా ఇవ్వడం తప్పని కాదు, కానీ నువ్వు దేవుడు కనిపెట్టేటట్టు ఇవ్వి. కొన్నిసార్లు కొన్ని రహస్యంగా ఇవ్వలేం. భూములు ఇవ్వాలనుకోండి, అది రహస్యంగా జరిగే ప్రక్రియ కాదు కదా. అలాగే ప్రార్థన, మనం అనేకుల కొరకు ప్రార్థన చేయాలి అన్నప్పుడు, బయట చేయాలి అన్నప్పుడు అది రహస్యంగా చేయడం సాధ్యం కాదు కదా. అలా ఉపవాసం చేస్తున్నప్పుడు కూడా దానియేలు కానీ లేక యేసుక్రీస్తు ప్రభువారు కానీ ఇలా బైబిల్లో భక్తులు ప్రార్థన చేసినప్పుడు ఒంటరిగా చేసిన సందర్భాలు ఉన్నాయి, సమాజంగా చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ఇశ్రాయేలు సమాజం అంతా కూడా ఎట్లా సంవత్సరానికి ఒకసారి ప్రతిష్ఠిత దినమున ఉపవాసం ఉంటారో తెలియజేశాను. కాబట్టి బహిరంగంగా చేయకూడదని కాదు, నీ ఉద్దేశం ఏంటి? అందరికీ కనపడాలనా లేక దేవునికి కనపడాలనా? కాబట్టి యేసు ప్రభు వారు ఆ ఆలోచన పైన, ఆ భావోద్రేకాల పైన, ఆ చర్యల పైన దృష్టి పెట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి మనం వేషధారుల వలె ఉండకూడదు. నిజంగా ఈ విధంగా అందరి మన్నన పొందాలి, అందరి ముందు నేను గొప్ప కావాలి, లేకపోతే అందరూ నన్ను మెచ్చుకోవాలి, లేక నేను చేసే దానివల్ల నేను అందరి ముందు ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అనే దానిని ప్రభువారు తప్పుపడుతున్నారు. కాబట్టి జాగ్రత్త పడండి, ఆ మాయలో పడకుండా జాగ్రత్త పడండి. ఈ లోకంలో ఎవరైనా ప్రజల చప్పట్ల కోసమే ట్రై చేస్తారు. ఒక గాయకుడు పాడుతున్నాడు అనుకోండి, నన్ను అందరూ మెచ్చుకోవాలనే పాడతాడు. కానీ సంఘంలో మనం అందుకు పాడకూడదు. సంఘంలో పాడుతుంది ప్రభుని ఆరాధించటానికి. కొంతమంది బయట వాళ్ళు ఏదైనా ఒక మంచి బొమ్మ వేశారనుకోండి, లేదా వాళ్ళు ఏదైనా పని చేశారనుకోండి, అందరు మెప్పు కోరతారు. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, అందరినీ పిలిచి, మీడియాని పిలిచి ఫోటోలు తీయించుకుంటారు. కానీ మనం అవన్నీ చేయడం లేదు. మనం చేసే దాన ధర్మాలైనా, సంఘంలో చేసిన పరిచర్య అయినా ఎందుకు చేస్తున్నామంటే ప్రభువు కనపడాలని. అటువంటప్పుడు ప్రచారం అవసరం లేదు మనకి. మనం పని చేసుకుంటూ పోతాం. ఒకవేళ మనం పని చేసుకుంటూ పోతున్నప్పుడు ప్రచారమైనా దాని గురించి పెద్ద బాధపడాల్సిన అవసరం ఏం లేదు. కానీ ప్రచారం కోసం చేయటం లేదు. కానీ ఈవేళ క్రైస్తవ్యం ఏమైపోయిందంటే అంతా ప్రచార శైలిగా మారిపోయింది. ఇదిగో మా దైవజనుడికి ఇన్ని వరాలు ఉన్నాయి, ప్రచారం చేయాలి. లేక ఇగో మేము ఇంత చక్కగా పాడుతాం, ప్రచారం చేయాలి. లేక ఇదిగో మాకిన్ని రకాలైన తలాంతులు ఉన్నాయి, ప్రచారం చేయాలి. కాబట్టి వీళ్ళంతా ఏం కోరుతున్నారంటే ప్రజల మన్ననలు, ప్రజల చప్పట్లు, ప్రజల మెప్పుకోలు కోరుతున్నారు. వీళ్ళకి పరలోకంలో ఏమీ దొరకదు. మనం ప్రభువు చూస్తున్నాడని చేస్తున్నాం. ప్రభు మహిమ కొరకు బ్రతకాలి. ప్రభు మహిమ కొరకు మాత్రమే మనం ఆలోచన చేసుకోవాలి. కానీ ఇక్కడ జాగ్రత్త పడండి అనే మాటలో మూడు ఆలోచనలు చెప్పి ఇంకా ముందుకు వెళతాను. ఎందుకు జాగ్రత్త పడమంటున్నాడు? ఈ పరిసయ్యులు శాస్త్రుల గురించి జాగ్రత్త పడమంటున్నాడు. ఈ అధ్యాయంలో మనం కిందకు చదువుకుంటూ వెళితే మనం రెండో వచనంలోనే చూస్తాము, లేక ఇంకా కిందకు వెళితే తర్వాత వచనాల్లో కూడా మనం చూస్తాము. ప్రతి చోట కూడా పరిసయ్యులను పోల్చుతున్నాడు ఆయన. పరిసయ్యులలాగా మీరు ఉండొద్దని, ఆ శాస్త్రులు పరిసయ్యులాగా మీరు ఉండొద్దని ఆయన పలుమార్లు హెచ్చరిస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళను ఏమంటాడో తెలుసా? లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఒకటో వచనం, అంతలో ఒకరినొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగాను, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి. మీరు ఏ మాయలో పడిపోతారంటే పరిసయ్యుల వేషధారణ చూసి, వాళ్ళ భక్తి చూసి, వాళ్ళ వస్త్రధారణ చూసి, వాళ్ళ అపీరియన్స్, వాళ్ళ కనపడుతున్న విధానాన్ని చూసి మీరు విస్తుపోయి, అబ్బా ఉంటే వీళ్ళలాగా ఉండాలిరా అనే ఆ పిచ్చలో పడిపోతారేమో. అది పులిసిన పిండి లాంటిది. పులిపిండి అంటున్నాడు దాన్ని. పులిపిండి అంటే మీకు ఏమర్థం కావాలి? ఇప్పుడు ఈవేళ మీరు అందరు కూడా ఈ బేకరీస్కి వెళ్ళి కేకులు, బన్నలు కొనుక్కుంటున్నారు. కానీ ఈ టెక్నాలజీ ఎక్కడది? ఆ ప్రాంతానికి. ఎందుకంటే వాళ్ళు రొట్టెలు తింటారు. ఆ రొట్టెలు మనలా చపాతీలా చేసుకుంటే గట్టిగా ఉంటాయి. కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా కొంత పిండి కలిపి దాన్ని ఒక తొట్టులో పెట్టి పులవ పెడతారు. అది బాగా పులిసిపోతుంది, పులిసిపోయి పొంగుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే మంచి పిండిలో ఈ కొంచెం పులిపిండి కలిపేసి మళ్ళీ పొంగ పెడతారు. అప్పుడు ఏమవుద్దంటే ఈ పులిపిండి వల్ల మిగతా పిండి అంతా పొంగుతుంది బన్నలాగా. అప్పుడు దాన్ని పొయ్యిలో నిప్పుల వేడిలో కాలుస్తారు. పొయ్యి మీద డైరెక్ట్ గా పెనం మీద పెట్టేరు, నిప్పుల వేడి తగిలేటట్టుగా పెడతారు. అప్పుడు ఏమవుద్దంటే అది పొంగుతుంది. మనమైతే పొయ్యి పెట్టి పొయ్యి మీద పెనం పెట్టి కాల్చేస్తాం, కానీ వాళ్ళు ఇలా పొంగ పెడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ గోధుమ పిండి తింటారు, ఆ రొట్టెలు పొంగ పెడతారు. కానీ ఈ పులిపి ఏం చేస్తుందంటే ఒక్కసారి మంచి గోధుమ పిండిలో కలపగానే అది చక్కగా మొత్తం పిండంతా పొంగ చేసేస్తుంది. కాబట్టి ఈ పులిపిండికి ఉన్న లక్షణం ఏంటంటే త్వరగా పాకుతుంది, మిగతా దాన్ని కూడా పొంగ చేస్తుంది. అలాగే ఈ శాస్త్రులు లేక ఈ పరిసయ్యుల వేషధారణ మనలో ఉప్పొంగే భావనను కలిగించకూడదు. అబ్బా ఉంటే ఎలా ఉండాలిరా, అరే ఉంటే ఇంత పేరు తెచ్చుకోవాలిరా, అరే ఇంత బాగా బ్రతకాలరా అనే ఆ ఆలోచన మీకు రాకూడదు. అందులో మూడు భావాలు ఉన్నాయి. అంటే వాళ్ళ ప్రఖ్యాతి పొందాలనే అపేక్ష, మత్తయి సువార్త పదహారు పదహారు. అలాగే వాళ్ళలాగా అధికారం పొందాలి అనే ఆకాంక్ష, మార్కు సువార్త ఎనిమిది పదిహేను. లేక వారి వలె చక్కగా సుఖప్రదమైన విలాసవంతమైన జీవితం జీవించాలి అనే ఆకాంక్ష, లూకా సువార్త పన్నెండు పదిహేను. కావాలంటే మీకు రెఫరెన్స్లు మళ్ళీ చెప్తాను. మత్తయి సువార్త పదహారు ఆరు, మార్కు సువార్త ఎనిమిది పదిహేను, లూకా సువార్త పన్నెండు పదిహేను. సరే, ఇవన్నీ మీరు కావాలంటే నేను తర్వాత అయినా ఇస్తాను. కానీ ఇటువంటి పులుపులో, ఇటువంటి ఉప్పొంగులో, ఇటువంటి పరిస్థితుల్లో మనం పడకూడదు. ప్రఖ్యాతి పొందాలి, పేరు తెచ్చుకోవాలి, ఎలా ఉండాలి, నేను పైన ఉండాలి, లేకపోతే ఎంత విలాసవంతంగా ఉండాలి. వీళ్ళని చూస్తే అలాగే అనిపిస్తుంది. వాళ్ళని చూసి ఆ బుట్టలో పడకండి, వాళ్ళు నిజమైన భక్తి పరులు కాదు. కొంతమంది వాళ్ళ ఆస్తులు, వాళ్ళకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు చూసినప్పుడు అబ్బో వీళ్ళు ఎంతో భక్తులు అనుకుంటాం, కానీ వాళ్ళు భక్తులు కాదు. చూడండి, లూకా సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మీలో ఉన్న వెలుగు చీకటి కాకుండా చూసుకోండి అంటున్నాడు. అటువంటి వాళ్ళని చూసి అటువంటి లాలసలో పడి మనం దేవునికి దూరం కాకూడదు. ప్రభు మనలో ఉన్నాడు.
ఇవాళ దురదృష్టవశాత్తు చాలా మంది క్రైస్తవుల హృదయాల్లో కొంతమంది దైవజనులు వచ్చి కూర్చున్నారు. మా పాస్టర్ గారు, అబ్బా మా దైవజనుడు, మన మనసులోకి వాళ్ళు రాకూడదు. వీళ్ళు ఇప్పుడు వెలుగుమయమైన ప్రభు లేడు, చీకటి అయిన వాళ్ళు వచ్చి కూర్చున్నారు. సో ఎందుకు అంటే వీళ్ళు వాళ్ళ మాయలో పడిపోయారు. ఆ తర్వాత హెబ్రీ పత్రిక రెండు ఒకటి మీరు చూడండి. కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకున్నట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. మనం ఏమైతే వింటున్నామో, ఏ వాక్యం అయితే వింటున్నామో ఆ వాక్యంలోంచి పక్కకి వెళ్ళకూడదు. నిజమైన వాక్యం మనం వింటే దేవునితో మన అనుబంధం పెరుగుతుంది, కానీ దైవజనుల మాయలో మనం పడం. కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు పరిసయ్యుల మాయలో పడిపోయారు. కాబట్టి యేసుప్రభు అన్నారు, వారిని అనుసరించకండి, అందులో పడకుండా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని చూస్తే అలాగే అనిపిస్తుంది. నేను చెప్పేటువంటి వాక్యం, నేను చెప్పే బోధ జాగ్రత్తగా వినండి, జాగ్రత్త పడండి. కాబట్టి మిమ్మల్ని మీరు కనుపరుచుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. అబ్బో నేను ఎంత చేస్తున్నా ఎవడు పట్టించుకోవటం లేదు, నేను ఎంత చేస్తున్నా నన్ను ఎవరు గుర్తించటం లేదు, నేను ఎంత భక్తిగా ఉంటున్నాను, నన్ను చూసి వీడు ఏం చేయడు అనుకుంటున్నారు, కాబట్టి ఇప్పుడు అందరికి కనపడేటట్టు చేద్దాం, మన గురించి ప్రచారం చేసుకుందాం. వద్దు. అలా చేస్తే రేపు ప్రొద్దున ప్రభు ఇచ్చే ప్రతిఫలాన్ని కోల్పోతావు. అందుకే ఆరో అధ్యాయంలో అంటున్నాడు, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఒకటో వచనం. మన దృష్టి దేనిపై ఉండాలి? నేను దేవుడి దగ్గర ఫలం పొందాలి, మనుషుల దగ్గర కాదు. ఒక పదహారు అంశాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త ఆరు ఒకటి మనం చదువుతున్నప్పుడు, మనుషులకు కనబడవలెనని, ఇందులో జాగ్రత్త పడాలి. అందరికీ కనపడాలి అనే ఆలోచన రాకుండా జాగ్రత్త పడాలి. అందరికి కనపడక్కర్లేదు, ప్రభుకు కనపడితే చాలు. అందుకంటే నువ్వు ధర్మము చేయనప్పుడు కుడి చేతికి ఇచ్చింది ఎడం చేతి తెలియనకూడదు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ తండ్రికి మాత్రమే వినపడని, ఉపవాసం చేయనప్పుడు తండ్రికి మాత్రమే కనపడని. సో ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే నువ్వు అందరికీ కనపడాలని ఆలోచనలో పడద్దు. ఎవరు పట్టించుకోపోయినా పర్లే, మనకి నిజంగానే అందరూ పట్టించుకోవాలనే ఆలోచన ఉంటదండి. కొన్నిసార్లు భార్యలు బాధపడతారు, నేను ఎంత కష్టపడుతున్నానో నా భర్త అసలు గుర్తించటం లేదు. ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది, ఏమయ్యా నేను ఎంత కష్టపడుతున్నాను, ఎన్ని చేస్తున్నాను, ఒక్కరోజైనా నన్ను గుర్తించావా, ఒక్కరోజన్నా నాతో దయగా మాట్లాడావా అని అంటారు. ఓకే, ఒక భార్యకు భర్త విషయంలో అటువంటి ఆలోచన ఉండడం తప్పులేదు, లేక ఒక భర్తకు తన భార్య విషయంలో అటువంటి ఆలోచన ఉంటే తప్పులేదు, లేకపోతే ఒక పిల్లోడికి నా టీచర్స్ గుర్తింపు కావాలని అనుకోవడం తప్పులేదు, లేక ఒక పోటీలో పోటీ పడే వ్యక్తికి నేను అందరి ముందు ఆ మెడల్ పొందాలి అనేటువంటి కోరిక ఉండడం తప్పులేదు. ఇవన్నీ లోకంలో తప్పులేవు. కానీ ప్రభు బిడ్డలుగా ప్రభుకు సంబంధించిన విషయాల్లో మాత్రం మనకు అది ఉండకూడదు. దేవుడి విషయాలకు వచ్చేసరికి నాకు దేవుడు చూస్తే చాలు, దేవుడు గుర్తిస్తే చాలు, అది మనకు ఉండాలి. కాబట్టి ఆ మాయలో పడకుండా మనం జాగ్రత్త పడాలి. అలాగే పరిసయ్యులు, శాస్త్రులు అనే వాళ్ళు వాళ్ళు చేసే బోధలు కూడా వీళ్ళని మోసం చేస్తూ ఉంటాయి. వాళ్ళు చేసే బోధలు ఎట్లా ఉంటాయి? నువ్వు బాగా ప్రార్థన చేస్తే నిజంగా అందరూ నీ వైపు వచ్చేస్తారు, లేక నువ్వు బాగా దేవుని కోసం నువ్వు ఇస్తే దేవుడు నీకు అన్ని రకాల ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి వీళ్ళు ఏ రకమైన బోధ చేస్తున్నారంటే, నువ్వు అందరి ముందు పేరు తెచ్చుకుంటావు, అందరి ముందు పైకి వస్తావనే బోధ చేస్తున్నారు. మరి ఆ మాటకు వస్తే అపోస్తులు అందరూ ఎందుకు పేదరికం వహించారు? యేసు ప్రభు ఎందుకు పేదోడైపోయాడు? ఆయన ధనవంతుడిలో ఎందుకు పుట్టలేదు? ఆ మాటకు వస్తే ఆయన చేసిన ప్రతి అద్భుతానికి వాళ్ళు ప్రచారం చేస్తుంటే అడ్డుకున్నాడు. ఎవరికి చెప్పకండి, ఊరుకోండిరా మీరు అన్నాడు. ఆయన ప్రఖ్యాతి కాకుండా పోలేదు, కానీ ఆయన ప్రఖ్యాతిని వెతుక్కోలేదు. మత్తయి సువార్త ఏడు పదిహేను, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడండి, వారు గొర్రె చర్మం వేసుకుని మీ యొద్దకు వద్దరు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. అంటే నిన్ను బాగా రెచ్చగొట్టి, నిన్ను బాగా మాయలో పెట్టి, నీ దగ్గర అన్ని కొట్టేద్దాం అనుకునే రకం వాళ్ళు, నిన్ను దోచుకునే రకం వాళ్ళు, నిన్ను నాశనం చేసే రకం వాళ్ళు. కాబట్టి అటువంటి బోధల్లో పడకుండా జాగ్రత్త పడండి. పరిసయ్యుల శాస్త్రులను చూసి ఉప్పొంగకుండా వాళ్ళ అభిమానంలో మనం పడకుండా జాగ్రత్త పడాలి. లేక ఎవరికో కనపడాలనేటువంటి ఆలోచనలో పడకుండా జాగ్రత్త పడాలి. లేక ఆ బోధల చేత మోసపోకుండా జాగ్రత్త పడాలి. లేదు, ఇంకా మనం ముందుకు వెళితే మత్తయి సువార్త పది పదిహేడులో వివాదాలు కలిగించే వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మనం పైకొస్తుంటే చూసి సంతోషించే వాళ్ళు ఉంటారు, మనం బాగా మాట్లాడుతుంటే చూసి చప్పట్లు కొట్టేవాళ్ళు ఉంటారు, అబ్బా ఎంత మంచి పని చేస్తున్నావు, నువ్వు అందరికీ సహాయం చేస్తున్నావు అని పొగిడేవాళ్ళు కూడా ఉంటారు. కానీ అదే సాకుగా చూపి మనల్ని విమర్శించే వాళ్ళు కూడా లేకపోరు. ఆ ఎందుకు పెడుతున్నాడండి, ఊరికనే పెడుతున్నాడా, ఆ ఎందుకు చేస్తాడు, ఊరికనే చేస్తాడా? దానివల్ల వివాదాలు కూడా వస్తాయి. మనం చేసే ప్రార్థన, మనం చేసే ధర్మమైన, మనం చేసేది ఏదైనా అందరికీ కనపడడం వల్ల పేరు మాత్రమే కాదు, వివాదాలు కూడా వస్తాయి. కాబట్టి వివాదాల్లో పడకుండా కూడా జాగ్రత్త పడాలంటే మనం చాలా నిశితంగా యేసుప్రభు మాటల్ని తీసుకోవాలి. చాలా జాగ్రత్తగానే ఆ వాక్యానుసారంగా మనం బ్రతకాలి. కాబట్టి మనుషులకు కనబడాలని కాదు, అబద్ధ బోధకుల బోధలో పడకుండా, వివాదాల్లో పడిపోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. ప్రఖ్యాతిగాంచిన వారిని అనుసరించకుండా జాగ్రత్త పడాలి. మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఆరో వచనం పదకొండవ వచనం యేసుప్రభు వారు చెప్తున్నారు, వీళ్ళు ప్రజల మన్ననలు కోరతారండి. లూకా సువార్త ఇరవై నలభై ఐదులో ప్రజలందరి ముందు ఆయన ఈ మాట ఎందుకు చెప్పాడు? వారు నిలువుటంగీలు ధరించుకొని కోరతారు, అందరి ముందు బోరోదించుకోవడం కోరతారు, అందరి ముందు ప్రదర్శించడం కోరతారు. ఎందుకంటే వాళ్ళకి ప్రజల ప్రఖ్యాతి కావాలి. కాబట్టి అటువంటి పద్ధతి, అటువంటి విధానం రాకుండా మీరు జాగ్రత్త పడండి. మొదటిది మనుషులకు కనపడాలని అనుకోకుండా జాగ్రత్త పడండి. రెండవది అబద్ధ బోధల్లో పడకుండా జాగ్రత్త పడండి. మూడవది వివాదాల్లో పడిపోకుండా జాగ్రత్త పడండి. నాలుగవది ఇటువంటి పేరు ప్రఖ్యాతులు మాయలో పడకుండా జాగ్రత్త పడండి. ఐదవది వేషధారులు కాకుండా జాగ్రత్త పడండి. పైకొకలాగా లోనొకలాగా. మనకు కోపం వచ్చింది కానీ అక్కడ నవ్వకపోతే బాగోదు, కాబట్టి ఏం చేస్తాం, నవ్వుతాం. పోనీ నిజంగానే నవ్వావు బాగోదని కోపగించట్లేదు, మనసులో కోపం కూడా పోగొట్టేసుకోవాలి. ఇంకెప్పుడో కోపం ఉంచుకోకూడదు. కానీ పైకి మాత్రమే నవ్వుతాం, వెనకాల ఏం చేయాలి అని కుట్రలు పన్నుతూ ఉంటాం. సో వేషధారణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరి ముందు చెడ్డ పేరు రాకుండా ఉండాలి అనుకుంటే పైకి నవ్వడం మాత్రమే కాదు, పైకి మంచిగా ఉండడం మాత్రమే కాదు, మంచిగా మారిపో, తప్పేముంది. వేషధారణ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కక్ష కార్పణ్యాల్లో పడకుండా జాగ్రత్త పడాలి. ఐహిక విచారాల్లో పడకుండా జాగ్రత్త పడాలి. దేవుడిచ్చిన బాధ్యతలను విస్మరించకుండా జాగ్రత్త పడాలి. ప్రసంగాలు వినేటప్పుడు జాగ్రత్త పడాలి. విశ్వాస భ్రష్టులు కాకుండా జాగ్రత్త పడాలి. దేవుని వాక్యం పైనే మనసు పెట్టేటట్టు జాగ్రత్త పడాలి. దేవుని వాక్యంతో మన అనుబంధం తెగిపోకుండా జాగ్రత్త పడాలి. మనస్సాక్షి చెడిపోకుండా జాగ్రత్త పడాలి. మనుషుల కట్టడలకు మోసపోకుండా జాగ్రత్త పడాలి. మనుషుల ఆచారాలకు బందీలు కాకుండా జాగ్రత్త పడాలి. రక్షణ అనుభవం కోల్పోకుండా జాగ్రత్త పడాలి. శాస్త్రులు పరిశీలన గద్దిస్తున్నాడు అంటే వాళ్ళ వేషధారణను ప్రభు విభేదిస్తున్నాడు. మన వేషధారణలకు ఉండటానికి వీల్లేదు. ప్రఖ్యాతి కావాలనే ఆలోచన, అధికారం పొందాలనే ఆలోచన, సుఖ సౌఖ్యాలు పొందాలనే ఆలోచన మన జీవితాల్లో వేషధారణ తీసుకొస్తుంది. కాబట్టి అటువంటి ఆలోచనలన్నీ మాని విశ్వాసను కర్తవ్య దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూస్తూ ఆయన ఎలా జీవించాడు, ఆయన పోలి నడుచుకునే వ్యక్తులుగా మనం ఉందాం. ప్రభువట్టి కృపను మనకు అనుగ్రహించును గాక.